బుట్టాయిగూడెం సెంటర్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదానీ స్మార్ట్ మీటర్లను బిగించవద్దు అని, పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలని, విద్యుత్ ఉద్యమ అమరవీరుల స్ఫూర్తితో పోరాడాలని ప్రగతిశీల యువజన సంఘం డివిజన్ సహాయ కార్యదర్శి బుట్టాయిగూడెం మండల నాయకులు తంగరం బాబురావు ప్రతిజ్ఞ చేయించారు.
మరియు విద్యుత్ పోరాట అమరవీరుల మరణించి ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘ జిల్లా నాయకులు కారం రాఘవ మాట్లాడుతూ రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu పెంచిన కరెంటు ఛార్జీలను తగ్గించి ఆగస్టు ఇరవై ఎనిమిదిన హైదరాబాద్ నగరంలో బషీర్బాగ్ దర్గా దగ్గర శాంతియుతంగా ధర్నా చేస్తున్న ప్రజలపై అప్పటి ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా లాఠీ చార్జీలు, బాష్ప వాయువులతో, ఫిరంగి గుళ్లతో కాల్పులు జరిపి ప్రజలను చంపడాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎన్నికలలో మేము అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లను బిగించే విధానాన్ని రద్దు చేస్తామన్నారు. కానీ నేడు అధికారంలోకి వచ్చి గత ప్రభుత్వ విధానాలను అమలు చేస్తుందని విమర్శించారు. అంతేకాకుండా కరెంటు ఛార్జీలను, ట్రూ అప్ ఛార్జీలు పెంచడం దుర్మార్గపు చర్య అన్నారు. ఇటువంటి విధానాలను అనుసరిస్తే గత ప్రభుత్వానికి పట్టిన గతి కూటమి ప్రభుత్వానికి పడుతుందని హెచ్చరించారు. సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి మొడియం నాగమణి మాట్లాడుతూ విద్యుత్ అమరవీరులకు నివాళులర్పిస్తూ విద్యుత్ సంస్కరణలకు మరియు స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేస్తున్నామన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు పెంచి ప్రజలపై ఆర్థిక భారాలను మోపుతుందని, ప్రజలను అడ్డి విరిచే విధంగా వ్యవహరిస్తుందన్నారు. అధికారం రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడడం సరైంది కాదన్నారు. పేద ప్రజలకు సబ్సిడీ ద్వారానే కరెంటును అందించాలన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో గిరిజన సంఘ జిల్లా అధ్యక్షులు తెల్లం రామకృష్ణ, పిఎస్యు పీడీఎస్యు నాయకులు బన్నె వినోద్, గోగుల పండు, దువ్వెల గంగరాజు, కుంజ రవి పాల్గొన్నారు.
అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ సభ్యుని. పంతొమ్మిది వందల తొంభై ఒక సంవత్సరంలో తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణలు, ప్రైవేటీకరణ ఏవైతే ఉన్నాయో వాటి భాగంలోనే రెండు వేల సంవత్సరంలో chandrababu naidu తీసుకొచ్చినటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని హైదరాబాద్లో బషీర్ భూమి బాగులో పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో ముగ్గురు అమరవీరులు మరణించడం జరిగింది. ఆ అదేవిధంగా ఆ పోరాట ఫలితంగానే ఈరోజు వ్యవసాయ బోర్లకు విద్యుత్ ఛార్జీలు పెంచుకోకుండా, అదేవిధంగా ఇళ్ళకి కొన్ని సంవత్సరాల వరకు విద్యుత్ ఛార్జీలు పెంచుకోకుండా కొనసాగుతూ ఉండింది. అయితే ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్లు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చిన తర్వాత రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు బిగించాలని తీసుకొచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ వ్యతిరేక పోరాటంలో ప్రజలందరూ కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది. లేని ఎడల ఇప్పుడు తీసుకొస్తున్నటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఈ కూటమి ప్రభుత్వం కూడా జగన్ రెడ్డి ప్రభుత్వం లాగానే భవిష్యత్తులో కూలిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజా వ్యతిరేక విధానాలను విడినాడాలి. ప్రజా వ్యతిరేక విధానాలు విడినాడకపోతే భవిష్యత్తులో ప్రజా పోరాటాలు ఉవ్వెత్తున కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు విద్యుత్ ఏదైతే స్మార్ట్ మీటర్ల వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆనాడు బహిష్బాద్లోని మరణించిన అమరవీరులకు నివాళులర్పిస్తూ వాళ్ళు ఏదైతే అమరులయ్యారో ఆ విద్యుత్ సంస్కరణల వ్యతిరేకంగా ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం రాకముందు ఎన్నికల ముందు ఏమని చెప్పారో, మేము స్మార్ట్ మీటర్లు వ్యతిరేకిస్తున్నాము, స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు అనేసి ఆనాడు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వమే చెప్పింది ఆనాడు. ఈ రోజు ఏం చేస్తా ఉంది? ఆ కూటమి ప్రభుత్వమే ఈ రోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉంది, ప్రజలు నడ్డి విరిచే పని చేస్తా ఉంది. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు ఏదైతే స్మార్ట్ మీటర్ బిగించాలని చూస్తున్నారో అవి గనక ఇళ్ళకి బిగిస్తే గనక మీరు గతంలో ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వం కంపల్సరీగా ప్రజలు బుద్ధి చెప్తారు, కూలదోసే పని కూడా జరుగుద్ది అనేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు ప్రజలు బ్రతకడమే కానీ కష్టంగా మారుతా ఉంది. అలాంటిది ఉచిత విద్యుత్ కాస్త ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తే గనక ప్రజల మీద అనేక భారాలు, ప్రజలు ముందుకెళ్ళలేరు. ప్రజల మీద ఇప్పటికే భారాలు మోపిన ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచన చేయకుండా కొంతమంది పెట్టుబడిదారులు, కొంతమంది వ్యాపారస్తుల గురించి మా ఆలోచిస్తూ ఉందనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మేము ప్రభుత్వం మాకు ఒకటే కోరుతున్నాం, ప్రజలకి విద్యుత్ అందుబాటులో ఉండాలి. ఏదైతే గతంలో సబ్సిడీ రూపంలో ఇచ్చారో ఆ సబ్సిడీ కొనసాగించాలి, ట్రూఅప్ ఛార్జీలను రద్దు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు నాగమణి, సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి.